Hey guys, welcome back to our channel nawinsure. It's an insurance channel. ఈ ఛానల్లో మీరు insurance కి సంబంధించిన A to Z topics అని తెలుసుకోవచ్చు. మీకు ఒక Good News చెప్పాలి అండ్ యాజ్ వెల్ యాజ్ ఒక బ్యాడ్ న్యూస్ కూడా చెప్పాలి ఫ్రెండ్స్. ముందు ఏది చెప్పమంటారు? Good News చెప్పమంటారా లేదా బ్యాడ్ న్యూస్ చెప్పమంటారా? సో ఫస్ట్ Good News చెప్దాం. Good News ఏంటంటే, మీకు తెలుసు రీసెంట్లీ ఒక షార్ట్ వీడియో పెట్టాను. అక్కడ మనకి డిజిటల్ రైజింగ్ స్టార్ అవార్డు రావడం జరిగింది యూట్యూబ్ ఛానల్కి. ఆ అవార్డ్ ప్రజెంట్ చేసేటప్పుడు మనకి ఒక మాట చెప్పారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఈ అవార్డు నాకు ఎందుకు ఇస్తున్నారు అని అడిగినప్పుడు వాళ్ళు నాకు చెప్పిన సమాధానం, మీలాగా నిజాయితీగా మరియు సింపుల్గా ఉన్నది ఉన్నట్లు వ్యూవర్స్కి చెప్పే యూట్యూబ్ ఛానల్స్ ఈ రోజుల్లో చాలా అరుదుగా ఉన్నాయండి. సో అందుకే మీకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది అని చెప్పారు. మనకు అంతకు మించిన కాంప్లిమెంట్ ఇంకేం కావాలి చెప్పండి. ఇదంతా మీ యొక్క సపోర్ట్తోనే అయ్యింది ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe our channel nawinsure. ఇక బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే, మీకు తెలుసు మన ఛానల్లో రీసెంట్లీ ఒక వీడియో చాలా అంటే చాలా హైలైట్ అయింది. అదే కొన్ని కారణాల వల్ల ఆ కంపెనీ కంప్లీట్ పేరు తీసుకోవట్లేదు, మీరు అర్థం చేసుకోండి. సో బజార్ అనే ఒక కంపెనీ ఉంది కదా, దాని రిలేటెడ్ మనం వీడియో చేసాం కదా, ఆ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మన ఛానల్లోనే కాకుండా చాలామందికి ఆల్మోస్ట్ 45K viewership వచ్చింది ఆ వీడియో. అంటే అంతమంది మన వీడియో చూసి ఆదరిస్తారని చెప్పి నేను కూడా అనుకోలేదు. అక్కడ మనం ఏదైతే చెప్పామో ఆ వీడియోకి ఆ సోకాల్డ్ బజార్ వాళ్ళు మనకి ఒక లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. అదేంటి అంటే, మీరు మా కంపెనీ పరువు తీస్తున్నారు అండ్ మీరు మొత్తం మా కంపెనీ మీద మిస్గైడ్ చేస్తున్నారు అని చెప్పి ఒక లీగల్ నోటీస్ పంపించారు ఢిల్లీ నుంచి వెళ్ళి. సో దానికి రిప్లైగా మనము, సో ఎక్కడ కూడా నేను మీ కంపెనీని డిఫేమ్ చేయలేదు, ఉన్నది ఉన్నట్లు నా యొక్క సబ్స్క్రైబర్స్కి నేను చెప్పాను and so and so sources నుంచి వెళ్ళి నేను చెప్పాను అని చెప్పి వాళ్ళకి రిప్లై ఇచ్చాను. ఆ తర్వాత వాళ్ళ నుంచి వెళ్ళి రిప్లై రాలేదు. అండ్ ఆ నోటీస్లో నాకు సిల్లీగా అనిపించింది ఏంటి అంటే, వీడియో డిలీట్ చేసి పబ్లిక్లో అపాలజీస్ చెప్పాలి వితిన్ 3 డేస్లో, లేదు అంటే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి. నేను డైరెక్ట్ రిప్లై ఒకటే ఇచ్చాను, you can take any legal action on me, because నేను ఎక్కడ కూడా నా ఓన్ కంటెంట్ అక్కడ చెప్పలేదు. అక్కడ నాకున్న సోర్సెస్ మీదనే నాకున్న నాలెడ్జ్తోనే చెప్పాను. మీరు కావాలంటే కోర్టులో కొట్లాడండి, ప్రాబ్లం లేదనే చెప్పాను. ఎందుకు అంటే అక్కడ irdai వేసిన ఫైన్ గురించి అండ్ అక్కడ జరుగుతున్న మోసాల గురించి చెప్పాం. జరుగుతున్న మోసాల గురించి చెప్పడం తప్ప అంటే ఉన్నది ఉన్నట్లు చెప్తే మీరు లీగల్ నోటీస్ పంపిస్తారా? మళ్ళీ చెప్తున్నా, మీరు లీగల్ నోటీస్ కాదు ఏ నోటీస్ పంపిస్తున్నా నేను భయపడ. నేను నా సబ్స్క్రైబర్స్కి ఏదైతే ఉన్నదో అదే చెప్తాను, ఏది లేదో అది నేను చెప్పను. అండ్ నేను ఆ వీడియోలో చెప్పిన టాప్ మోస్ట్ యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ మీద నాకు ఎలాంటి పర్సనల్ అజెండా లేదు అండ్ వాళ్ళని డిఫేమ్ చేయాలని అంతకన్నా లేదు. వాళ్ళు అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండ్ వాళ్ళ కంటెంట్ చూసి కూడా నేను కొన్ని వీడియోస్ అనేవి చేయడం జరిగింది. బట్ ఇక్కడ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు ఆ బజార్ అనే కంపెనీని ప్రమోట్ చేయడం నాకు నచ్చలేదు. నచ్చలేదు అంటే ఎందుకు నచ్చలేదు అంటే అక్కడ రియాలిటీ వేరు, వాళ్ళు ప్రమోట్ చేసే విధానం వేరే ఉంది. సో అది నేను నా యొక్క సబ్స్క్రైబర్స్కి చెప్పాలి అనుకున్నాను, చెప్పాను. అంతే తప్ప వాళ్ళ మీద ఏదో నేను డీఫేమ్ చేసి నేను సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయాలి, లేదంటే వాళ్ళని డిఫేమ్ చేసి నేనేదో ఫేమ్ అవ్వాలి అని చెప్పేసి నా ఉద్దేశం కాదు. ఇది మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఉద్దేశం ఉన్నట్లయితే ప్రతిరోజు వీడియో చేయొచ్చు వాళ్ళు చేసే వీడియోస్ మీద. బట్ మన ఉద్దేశం అది కాదు. మన ఉద్దేశం వచ్చేసి ఒకటే, నా యొక్క సబ్స్క్రైబర్స్ని insurance రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అవేర్నెస్ చేయాలి అనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ మీరే చెప్పండి, వాడు పంపించిన లీగల్ నోటీస్కి మనం భయపడాలనా? లేదు బ్రదర్, మనం భయపడాల్సిన అవసరం లేదు. మేము మీతో ఉన్నాము అంటే నేను మిమ్మల్ని ఎలాంటి పైసల సాయం అడగట్లేదు. జస్ట్ కమెంట్లోకి వచ్చేసి we are with you అని చెప్పేసి ఒక కమెంట్ చేయండి. అండ్ పాసిబుల్ అయితే ఆ వీడియోని ఇంకొక నలుగురికి షేర్ చేయండి. అప్పుడైనా వాళ్ళ నిజ స్వరూపాలు అండ్ ఆ కంపెనీ చేసే మిస్టేక్స్ అన్నీ ప్రజలకి అర్థమవుతుంది. ఒకవేళ మీకు vehicle insurance, health insurance, life insurance కావాలి అనుకుంటే కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో మీరు మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి. నేనే ఫ్రీ టైం చూసుకొని మీకు కాల్ చేస్తాను. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏదో ఆ బజార్ లాంటి లింక్ అయితే కాదు, అది నా యొక్క పర్సనల్ లింక్. అంటే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఒక చిన్న లింక్ క్రియేట్ చేపించడం జరిగింది. ఆ లింక్ త్రూ నేను మిమ్మల్ని డైరెక్ట్ వాట్సాప్లో కానీ కాల్లో కానీ కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. So please subscribe our channel nawinsure. ఇలాంటి insurance రిలేటెడ్ టాపిక్స్ మీకు ఓరల్గా అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పే ఛానల్ ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఉంది అని నేను అనుకోవడం లేదు. అండ్ సూన్ మన ఛానల్లో అసలు life insurance ఎవరు తీసుకోవాలి, అసలు ఎలాంటి రైడర్స్ తీసుకోవాలి, అంటే అసలు life insurance రైడర్స్ తీసుకోవాలా వద్దా, అసలు life insurance అనే కాన్సెప్ట్ ఏంటి, అసలు ఇంకా హైలైట్ ఏంటి అంటే మనలో చాలామంది life insurance తీసుకుంటున్నారు, మంత్లీ ప్లాన్ అంటే మంత్లీ ఈఎంఐలో తీసుకుంటున్నారు. అది ఎంతవరకు సూట్ అవుతుంది, దాని నిజ నిజాలు ఏంటో మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు ఒకవేళ మీరు life insurance తీసుకుందాం అనుకుంటున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఆ వీడియో వచ్చాక మీరు life insurance తీసుకోండి. అప్పటి వరకు హోల్డ్ చేయండి దయచేసి. ఆ వీడియో మ్యాక్సిమం 4 to 5 డేస్లోనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వీడియోస్ రావడానికి ఎందుకు లేట్ అవుతుంది అంటే నేను ఫుల్ టైం యూట్యూబర్ని కాదు ఫ్రెండ్స్.
నేను పార్ట్ టైం యూట్యూబర్ని, అంటే నా వర్క్స్ చేసుకుంటూ నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను. సో అందువల్ల వీడియోస్ రావడం అనేది టైం తీసుకుంటుంది. బట్ ఏ వీడియో వచ్చినా కూడా క్లారిటీతోని ఉన్నది ఉన్నట్లు మాత్రమే చెప్తాం. మీకు insurance రిలేటెడ్ టాపిక్స్ కోసం ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. నేను కామెంట్లో కానీ లేదంటే దాని రిలేటెడ్ ఏదైనా వీడియో చేసి లేదా ఒక షార్ట్ చేసి అయినా మీకు నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Please subscribe our channel nawinsure. Thank you friends.